ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నీకు యాదృచ్ఛికంగా రాలేదు. రేపు నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా అనే ఆందోళనతో మనసు భారంగా పెట్టుకొని నిద్రకు వెళ్తున్న నీ మనస్థితిని సాయినాథుడు చూశాడు. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై అంటూ సాయి భక్తులందరికీ ప్రేమపూర్వక నమస్కారం. సాయినాథుని కరుణతో మీ అందరి జీవితాల్లో శాంతి, సంతోషం నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందేశాన్ని ప్రారంభిస్తున్నాను. బిడ్డ, నీకు ఉన్న సమస్యల గురించి నువ్వు రోజు ఆలోచిస్తూ అదే ఆలోచనలో సతమతమైపోతున్నావు. ఏ పని చేసినా నీకు అనుకూలంగా జరగడం లేదని, నీ సమస్యలు చాలా పెద్దవిగా కనిపిస్తున్నాయని బాధపడుతూ ఉన్నావు. ఇదంతా ఎప్పుడు ముగుస్తుంది బాబా, నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను అని నీ మనసు నన్ను ప్రశ్నిస్తోంది. నన్ను అడుగుతున్నావు, కోరుకుంటున్నావు, వేడుకుంటున్నావు. విను బిడ్డ, నీ సమస్యలకు తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. కానీ సమస్య ఎందుకు వచ్చింది, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనే విషయాలు నువ్వు అర్థం చేసుకున్న రోజున ఏ చిన్న సమస్య కూడా నీకు పెద్దదిగా అనిపించదు. చిన్న విషయాలను భూతద్దంలో చూసి నువ్వు ఎందుకు ఎక్కువగా బాధపడుతున్నావు బిడ్డ? భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా మనకు మనమే తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. నువ్వు సాటి మనిషివే, నాకు ఇది కావాలి, ఇది జరిగితే బాగుంటుంది, నేను ఆనందంగా ఉండాలి, నా వాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఆలోచించడం తప్పు కాదు. కానీ నీకు రాసి పెట్టినది ఏదైతే ఉందో అది నీకు దక్కుతుంది తప్పనిసరిగా. అందుకే ఓపికగా ఉండు. బాబా, ఎన్ని రోజులు ఓపికగా ఉండాలి అని నువ్వు అడుగుతావు. నీ సమయం వచ్చే వరకు ఓపికగా ఉండాల్సిందే తల్లి. అహంకారం, అజ్ఞానం, పెత్తనం ఇవన్నీ నీలోంచి దూరం చేసుకో. నీ జీవితం ఎందుకోసం, నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావో ఒక స్పష్టమైన లక్ష్యం పెట్టుకో. ఆ లక్ష్యం కోసం నిజాయితీగా శ్రమించు. అడ్డంకులు వస్తాయి, కానీ వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు సాగాలి. నువ్వు ఏ పని చేసినా ఆశతో కాదు, అహంతో కాదు, పగతో కాదు, ప్రేమతో చెయ్యి, కరుణతో చెయ్యి, మానవత్వంతో చెయ్యి, అంకిత భావంతో చెయ్యి. నమ్మకంతో, నిజాయితీతో చేసే పనికి ఫలితం రాకుండా ఉండదు. నీ కృషి ఉంటే నువ్వు తప్పకుండా జీవితంలో గొప్ప స్థాయికి చేరుతావు. జీవితం ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో కలిసే వాళ్ళు శాశ్వతం కాదు. కానీ నీ నడవడిక, నీ మంచితనం, నీ నిజాయితీ, నువ్వు పాటించే ధర్మం ఇవే నీకు శాశ్వతంగా తోడుంటాయి. అందం, యవ్వనం, సంపద అన్నీ కాలంలో పోతాయి. కానీ నువ్వు చేసిన మంచి, చెడు మాత్రమే నీ వెంట వస్తాయి. పుణ్యం చేర్చుకుంటే అది ఎప్పటికైనా నిన్ను రక్షించుతుంది. పాపం చేస్తే అది తప్పకుండా శిక్షిస్తుంది. ఇది మర్చిపోకు. ఈ జీవితం నీది, ఈ కష్టం నీది, ఈ గెలుపు కూడా నీదే.
పడితే నువ్వే పడతావు, లేస్తే నువ్వే లేయాలి. ధైర్యంగా, నమ్మకంగా ఉంటే నువ్వు అనుకున్నది సాధిస్తావు బిడ్డ. ఈ ప్రపంచంలో విలువైన రెండు సంపదలు ఉన్నాయి. ఒకటి మనశ్శాంతి, రెండోది సంతృప్తి. సంతృప్తి లేకపోతే మనశ్శాంతి దూరం అవుతుంది. దొరికిన దాంట్లో సంతృప్తి పడకపోతే నీ బాధకు కారణం. భగవంతుడు ఇచ్చింది ఇది నాకే చాలు అని భావించగలిగితే నీకు లోటు అనిపించదు. ఎవరిని ఏడిపించవద్దు బిడ్డ. కన్నీటి ఉసురు కర్మగా వెంటాడుతుంది. ఎదుటి వారి అవసరంతో ఆడుకోవద్దు. ఇతరుల బాధించే వాడిని భగవంతుడు ఎప్పుడూ రక్షించడు. నీ సమస్యలకు ఇతరులను నిందించకు. ముందుగా నిన్ను నువ్వు మార్చుకో. నీ ఆలోచన తీరును మార్చుకుంటే నీ జీవితం మారుతుంది. మంచి పనులు చేసే విధిరాత ఎలా ఉన్నా ఒక్కరోజు నీకే మంచి జరుగుతుంది. చెడు పనులు చేస్తే ఎంత గొప్ప విధిరాత ఉన్నా పతనం తప్పదు. కాబట్టి విధిరాత కన్నా కర్మ చాలా గొప్పది. నలుగురి మెప్పు కోసం కాదు, నీ మనస్సాక్షికి నచ్చేలా బ్రతుకు. నీ నిజమైన వ్యక్తిత్వంతో జీవించు. అప్పుడు భగవంతుడు కూడా నీ జీవితానికి సంబంధించినవి. నన్ను నమ్మిన రోజే నీ బాధ్యత నేను తీసుకున్నాను. ఇక నీ కోరిక ఎప్పుడు తీరుతుంది అని అడుగుతున్నావు. ఓపికగా ఉండు. చాలా దగ్గరలో ఒక 5 రోజుల్లో నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నీ మనసు సంతోషపడే శుభవార్త కూడా నువ్వు వింటావు. నిశ్చింతగా ఉండు, నమ్మకంగా ఎదురుచూడు. అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.